భాద్రపద బహుళపక్షం అంటే భాద్రపద బహుళ పాడ్యము నుంచి భాద్రపద అమావాస్య వరకు కూడా ఈ 15 రోజుల్ని కూడా పితృపక్షం లేదా మహాలయ పక్షాలు అంటారు. ఈ 15 రోజులు కూడా కొత్త పనులు, కొత్త వ్యాపారాలు అవి ప్రారంభం చేయటం మంచి పని కాదు. ఈ 15 రోజులు కూడా పితృదీక్ష అంటే పోయిన పెద్దలకి వాళ్ళకి తిలోదకాలు, అర్జోదకాలు, శ్రాద్ధ కర్మలు చేయటం వాళ్ళకి అత్యుత్తమ ముక్తిని కలిగిస్తుంది. అయితే అసలు ఈ మహాలయ పక్షాలు ఎలా పుట్టాయి, ఎలా ప్రారంభమయ్యాయి అనుకుంటే, పూర్వం మహాభారత యుద్ధంలో కర్ణుడు పడిపోయాక ఆయన ఊర్ధ్వలోకానికి వెళితే అక్కడ చీని చీనంబరాలు, పట్టు వస్త్రాలు, బంగారము, రత్నాలు, ఆభరణాలు, పరుపులు, తలపాలు ఉన్నాయట. కానీ ఆకలి దప్పిలి తీర్చడానికి అన్నపానీయాలు లేవుట. లేకపోయేసరికి అక్కడ ఉన్న దేవతలను అడిగాట, అన్నీ ఉన్నాయి కానీ తిండిను దాహం తీర్చుకోవడానికి పానీయాలు ఏమి లేవేంటని అడిగితే, కింద ఏమైతే దానం చేసుకున్నావో అవే ఇక్కడ ఉంటాయి, నువ్వు అవి దానం చేయలేదు కాబట్టి ఇక్కడ లేవు అన్నట్ట. అప్పుడు కర్ణుడు ఇంకొక అవకాశం ఇస్తే నేను కిందకి వెళ్ళి అవి కూడా దానం చేసుకుని వస్తాను అని ప్రార్థించడంతో దేవతలు కరుణించి, ఇన్ని దానాలు చేసుకున్నాడు కదా, ఎంత యోగ్యత పొందాడు కదా, ఒక అవకాశం ఇద్దామని చెప్పి వాళ్ళ కింద పంపారట. అప్పుడు ఓ 15 రోజుల కింద ఉండి చలివెందరాలు అవి పెట్టించి అన్నదానాలు చేసి ఈ యొక్క పైకి వెళ్ళాట కర్ణుడు. అప్పుడు ఆయన కూడా అన్నపానీయాలు దొరికాయట. అప్పుడు ఈ కర్ణుడికి ఒక సందేహం కలిగిందిట, నేను ఇంత ముక్తి పొందాను, ఇంత చేశాను కాబట్టి నన్ను కింద పంపారు, ఇన్ని దానాలు చేసుకున్నాను కాబట్టి. ఇన్ని దానాలు చేసుకోలేని వాళ్ళు ఉంటారు, చేసుకోకుండా పైకి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని ఏంటి అని కూడా దేవతలు మళ్ళీ ప్రార్థించి, నేను ఏ 15 రోజులైతే కిందకి వెళ్ళి ఈ యొక్క నా ముక్తికి కావాల్సిన పరికరాలన్నీ చేసుకుని వచ్చాను, దానాలన్నీ చేసుకుని వచ్చాను, ఆ 15 రోజులు కూడా పితృపక్షం, పితృతిథి, పితృ కార్యక్రమాలకు ఉపయోగపడేలాగా నాకు వరం ఇవ్వండి అన్నట్ట. వాళ్ళు తథాస్తు అంటంతో అప్పటి నుండి కూడా ఈ భాద్రపద బహుళ పాడ్యము నుంచి అమావాస్య వరకు కూడా ఈ యొక్క కొడుకు పోయిన వాళ్ళకి తండ్రికి కానీ సర్వే కారుణ్యం, పెద్దనాన్నలు కావచ్చు, పెద్దమ్మలు కావచ్చు, మేనమామలు, మేనత్తలు, అత్తమామలు, బావుమరుదులు, పితరాది సర్వే కారుణ్యం ఎవరికైనా సరే ఇక్కడ కింద తిలోదకాలు ఇస్తే వాళ్ళకి అవే దాహం అవుతుందట. ఇక్కడ ఏమైనా దానం అన్నం పెడితే వాళ్ళకి అవే పైన ఆహారం అవుతుంది. వస్త్రాలు ఇచ్చేవాళ్ళు వస్త్రాలు ఇస్తారు. అంతేకాకుండా స్వయంపాకం ఇవ్వచ్చు. మనం ఇక్కడ ఏవైతే దానం చేస్తామో అవి అక్కడ వాళ్ళకి సిద్ధిస్తాయి అన్నమాట. అయితే మహాలయ పక్షాలు ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చాయి అంటే ఈ యొక్క 8వ తారీఖు, సెప్టెంబర్ 8వ తారీఖు సోమవారం నుండి సెప్టెంబర్ 21 ఆదివారం వరకు కూడా ఈ మహాలయ పక్షాలు ఉంటాయి. ఇక్కడ కింద మీ పూర్వీకులు ఏ తిథినైతే పోయారో ఆ తిథిన ఈ తిలోదకాలు, శ్రాద్ధాలు జరిపించడం అత్యుత్తమం.
కొంతమందికి చెయ్యాలి అనే కుతూహలం ఉంటుంది, కానీ వాళ్ళు పెద్దవాళ్ళు ఎప్పుడు పోయారో తిథి తెలియదు. అలాంటి వాళ్ళు తిథి తెలియని వాళ్ళందరూ కూడా అమావాస్య నాడు, భాద్రపద అమావాస్య నాడు ఈ యొక్క శ్రాద్ధ కర్మలను జరిపించాలి. ఆ యొక్క అమావాస్యనే, భాద్రపద అమావాస్యనే మహాలయ అమావాస్య అంటారనమాట. ఈ తిథి తెలియని వాళ్ళందరూ కూడా ఆ మహాలయ అమావాస్య నాడు ఈ తిలోదకాలు, శ్రాద్ధ కర్మలు అన్నీ కూడా జరిపించుకోవచ్చు.